మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారంగాను ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఇలా వ్రాయబడింది: నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. అవును, దేవుడు కటాక్షము గలవాడు. దేవుడు అందరికీ సహాయపడడానికి ఆరాటపడేవారు. జాలిగల దేవుడు, కనికరముతో కరిగిపోయేవారు, శాంతము గలవారు. దుష్టులు అయినా వారిని శిక్షించాలని కోరే కోరలేనివారు, అత్యంత కృపగలవారు, సానుభూతి సహనం గలవారు. అలాగే దేవుని ప్రజలు పశ్చాత్తాపపడినప్పుడు వారి మీద పంపనుద్దేశించిన తీర్పును కొట్టివేయడంలో సంతోషించేవారు. కాబట్టి దేవుడైన యెహోవా కనికరము గలవారు, మన చెయ్యి ఎప్పుడు ఎన్నడూ విడువరు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరును గాక. ఆమేన్. Praise Lord.